రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న ఎద్దులు Telangana రాష్ట్రం నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలం చిత్తలూరు గ్రామానికి చెందిన క్రాంతి గారి యొక్క ఎద్దులు. క్రాంతి గారు ఈ జతని అమ్మాలనుకుంటున్నారు. ధర ఒక లక్ష అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ధర తగ్గించే అవకాశాలు ఉన్నాయని చెప్పారు. బండి లాగడం, అరకదున్నడం వంటి పనులు గ్యారంటీగా చేస్తాయని చెప్పారు. పొడవడం, తన్నడం లాంటివి అస్సలు చేయవని చెప్పారు. మీలో ఎవరైనా ఈ ఎద్దుల్ని కొనుక్కోవాలనుకున్నవారు, అలానే ఈ ఎద్దుల గురించి పూర్తి సమాచారాన్ని తెలుసుకోవాలనుకున్నవారు రైతు ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది. కాంటాక్ట్ అవ్వండి. అలానే మీ దగ్గర ఉన్న ఒంగోలు జాతి ఎద్దులు, ఆవులు, కోడిదూడలు, పందెపు ఎద్దులు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా WhatsApp number nine six seven six double nine double two five జీరోకి వీడియో తీసి పంపించండి. గమనిక, మన ఛానల్ రైతులకి ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.
ఇంత పొడిగేది కాని పోయి.